Hello everyone, welcome back to our channel AS Muchatlu. నేను పండక్కి రావాలి, బట్ ముందుగానే వచ్చేసాము ఒక చిన్న ఎమర్జెన్సీ పని మీద అని చెప్పాను. బట్ ఏంటన్నది ఎక్కడ నేను మెన్షన్ చేయలేదు.
క్రిస్మస్ రోజున నాకైతే కాల్ వచ్చింది, నానమ్మకి నీరసంగా ఉంది వీలైతే వచ్చామని. ఆ రోజు నేను లక్కీగా వచ్చాను కాబట్టి ఆవిడ ఆఖరిగా చూసుకోగలిగాను. December 26న అయితే నానమ్మ కాలం చేశారు.
మా నాన్నమ్మ గారి ప్రార్థన అంటే మా ఇంట్లో అందరికీ చాలా నమ్మకం మాట. ఏ ఇంపార్టెంట్ వర్క్ ఉన్నా నాకు నేను కంపల్సరీ ముందు మా నాన్నతో ప్రేయర్ అయితే చేయించుకునేదాన్ని. ఏదైనా పెద్దవాళ్ళు లైక్ నానమ్మలు అమ్మమ్మలు ఉంటే ఆ సపోర్టే వేరండి. వాళ్ళు అలా ఉంటే చాలు మనకు ఒక టైప్ ఆఫ్ స్ట్రెంగ్త్ అనేది వస్తుంది కదా. ఆ స్ట్రెంగ్త్ని అయితే మేము కంపల్సరీగా మిస్ అయ్యాము.
వీటన్ని
వీటిని పక్కన పెడితే ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఏంటంటే నానమ్మ కోరిక ప్రకారం మా తాతయ్య గారు ఇచ్చిన పొలంలోనే ఆవిడనైతే సమాధి చేశాము. ఆ ఒక్క విషయంలో అయితే చాలా హ్యాపీగా ఉన్నాం. ఆవిడ ఎల్లప్పుడూ మాతోనే ఉంటుందని నమ్ముతున్నాను. And we really miss you Nani. ముఖ్యంగా నేనైతే నీ ప్రేయర్ని మిస్ అవుతాను, బట్ నీ ప్రేయర్స్ అండ్ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మాతోనే ఉంటాయని నమ్ముతున్నాను.